Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. So ఏంటి maggi చూపిస్తుంది అని అనుకుంటున్నారా? లేదండి, maggi అందరూ నార్మల్గా చేస్తారు అండ్ వాళ్ళ వాళ్ళ స్టైల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా కుక్ చేస్తూ ఉంటారు. బట్ ఇవాళ నేను మీకు నా స్టైల్ ఆఫ్ maggi సింపుల్గా ఎలా చేసుకోవాలి అండ్ అలాగే ఇందులో ఉన్న ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి, మన హెల్త్కి ఎంత మంచి చేస్తుంది అలాగే ఎంత చెడు చేస్తుంది అనే విషయాలు కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. maggiని చాలా ఇష్టంగా తినేవాళ్ళు, maggiని రెగ్యులర్గా పెట్టిన, డైలీ పెట్టినా తినేవాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని ఇందులోకి నేను నార్మల్గా పోపు దినుసులు యాడ్ చేసుకుంటాను. దీన్ని నేను మ్యారేజ్కి ముందు మా ఇంట్లో ఆల్మోస్ట్ నా చిన్నప్పటి నుండి కూడా నేను ఇలాగే చేసుకొని తినేదాన్ని. అంటే అమ్మ దగ్గర చేపించుకొని తర్వాత నేను చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలాగే చేసుకొని తినేదాన్ని. కాకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ వచ్చేసి కొంచెం చేంజ్ వచ్చింది అండ్ ఎక్కువ పనులు ఉండటం వల్ల ఎప్పుడైనా హడావిడిగా తినేయాలి maggi అనిపించినప్పుడు మాత్రం నేను నార్మల్గా వాటర్లో వేసేసుకొని తింటూ ఉంటాను. బట్ the most favourite అంటే నాకు maggiలో ఈ రెసిపీనే. సో ఫస్ట్ అయితే పోపు దినుసులు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే అవి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాను. కరివేపాకు, కొత్తిమీర ఉంటే అవి కూడా యాడ్ చేసుకుంటాను. ఇంకా వెజిటేబుల్స్ లైక్ పీస్ ఇలాంటివి ఉంటే అవి కూడా, క్యారెట్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకొని చేస్తాను. అంటే maggi is a కొంచెం బ్యాడ్ హెల్త్కి అని అంటూ ఉంటారు కదా. సో ఇట్లా కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవటం వల్ల కొంచెమైనా మేలు జరుగుతుంది కదా అనే ఉద్దేశంతో నేను అలా చేసేదాన్ని. బట్ ఇవాళ నేను జస్ట్ సింపుల్గా నేను యాడ్ లైక్ ఓన్లీ ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి ఇవి మాత్రమే యాడ్ చేసి maggi చేసుకుంటున్నాను. ఒకసారి నా స్టైల్ ఆఫ్ maggiని మీతో షేర్ చేద్దామని వీడియో షూట్ చేశాను. అండ్ అలాగే maggiతో వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటివి అనేది కూడా మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఆనియన్స్ వేసిన తర్వాత ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసి బాగా ఒక two to three minutes fry చేసుకోవాలి. లైక్ టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. సో ఇక maggi తినటం వల్ల, డైలీ అండ్ రెగ్యులర్గా తినటం వల్ల డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే, మనం ఇక్కడ చూసుకుంటే maggiలో first main the most ingredient ఏంటి అంటే refined wheat flour. Refined wheat అంటే ఏంటి? Maida. So maida is very dangerous కదా. మైదాలో చాలా ఎక్కువ మోతాదులో మనకి జిఐ అనేది ఉంటుంది. ఇక్కడ జిఐ అంటే ఏంటంటే గ్లైసెమిక్ ఇండెక్స్ అంటారనమాట దీన్ని.
సో ఇది ఎక్కువ ఉండటం వల్ల ఇది చాలా త్వరగా షుగర్ని బ్లడ్ స్ట్రీమ్లోకి రిలీజ్ చేస్తుంది చాలా క్విక్గా. సో లైక్ ఇది తినటం వల్ల డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ దాంతోపాటు డయాబెటీస్తో ఉన్నవాళ్ళు, అంటే ఆల్రెడీ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ maggiని తినటం వల్ల చాలా డేంజర్ అని చెప్పొచ్చు. ఇక టమాటాలు కూడా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి మనము maggi masala ఉంటుంది కదా, సో ఆ షాషెట్ని కట్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ రాస్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడ మనకు ఈ మసాలాలో కూడా చాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. బట్ the main ఏంటంటే మనకి మైదా. సో మనకు noodles మొత్తం మైదాతోనే వస్తుంది కాబట్టి అది చాలా డేంజర్ టు హెల్త్ అని మనం చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది తినటం వల్ల ఇంకోటి డ్రాబ్యాక్ ఏంటంటే ఒబేసిటీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇందులో అన్హెల్దీ ఫ్యాట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, లైక్ ట్రాన్స్ ఫ్యాట్ ఇలా. సో ఇది తినటం వల్ల త్వరగా ఒబేసిటీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఎప్పుడో ఒకసారి తినటం కాదండి, నేను రెగ్యులర్గా చాలా ఫ్రీక్వెంట్గా తింటూ ఉంటారు. సో వాళ్ళ గురించి చెప్తున్నాను. సో కొంచెం జాగ్రత్త పడండి. తర్వాత ఇంకోటి ఏంటంటే మాల్న్యూట్రిషన్ జరుగుతుంది. అంటే బాడీలోకి మనము ఈ maggi తీసుకోవటం వల్ల రెగ్యులర్గా నెక్స్ట్ మనం ఏం ఫుడ్స్ తిన్నా కూడా వైటమిన్స్ అనేవి మనకి సరిగ్గా అబ్జార్బ్ అవ్వవన్నమాట ప్రాపర్గా బాడీలోకి. సో అదొక డ్రాబ్యాక్. ఇంకా ఇక్కడ చూస్తే maggi masala వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి నేను వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని ఇక్కడ కొంచెం ఎక్కువగానే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ బాయిల్ అయ్యే వరకు మనము లిడ్ క్లోజ్ చేసేసి బాయిల్ అయిన తర్వాత ఇందులోకి నేను maggiని అయితే యాడ్ చేస్తాను. ఈలోపు మనము మిగిలినవి డ్రాబ్యాక్స్ ఏంటివి అని చూద్దాం. ఇది తినడం వల్ల మనకు అసిడిటీ వచ్చే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. అసిడిటీ అంటే మనకి లైక్ అది తిన్న తర్వాత కొంచెం సేపటికి కడుపులో మంటగా అనిపించటము, పుల్లటి తేంపులు రావటము, సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకు అంటే ఇందులో ముఖ్యంగా సిట్రిక్ యాసిడ్ అనేది మనకు ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల మనకి లైక్ ఇది మంచి మంచిగా ఎన్హాన్స్ చేస్తుంది అనమాట మెనీ యాంటీ ఆక్సిడెంట్స్ని. కాకపోతే ఇదేంటంటే దానికి దా అదే యాంటీ ఆక్సిడెంట్గా వర్క్ అయ్యి సో మనకి ఈ సిట్రిక్ యాసిడ్ వల్ల అసిడిటీ అనేది వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే హార్ట్ బర్న్స్ వచ్చే ఛాన్సెస్, అంటే లైక్ మంటగా అనిపించడం, లైక్ మనకి హార్ట్ దగ్గర ఇట్లా అంతా అనిపించడం ఇట్లా అనిపిస్తూ ఉంటుంది కదా. సో the main reason వచ్చేసి మనకి టేస్ట్ మేకర్, అదే అండి మనకు maggi masala ఇస్తారు కదా ప్యాకెట్స్. సో దానివల్ల మనకి ఇలా ఇండైజెషన్ ప్రాబ్లము, హార్ట్ బర్న్ ఇట్లాంటివి. అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇది అస్సలు మంచిది కాదు. సో ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎవరైనా ఉంటే ఈ మ్యాగీని అవాయిడ్ చేయడం చాలా ముఖ్యం అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ నాకు వాటర్ బాయిల్ అయిపోయాయి. ఇంకా తర్వాత నేను మ్యాగీని ఇలా బ్రేక్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఇంకా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి అవి బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవటమే. ఇంకపోతే మనకి నెక్స్ట్ ఇంకా చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా చూద్దాం. నెక్స్ట్ మ్యాగీలో దాదాపు forty six percent of sodium అనేది మనకు ఉంటుంది. ఈ సోడియం కంటెంట్ వల్ల మనకి ఏంటంటే బ్లడ్ ప్రెషర్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువ. ఇందులో చాలా ఉన్నాయండి. వీటి వల్ల మనకి మెయిన్గా వచ్చేవి diabetes, heart burn, like heart problems and అలాగే బ్లడ్ ప్రెషర్ ఇలాంటివన్నీ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. అండ్ ముఖ్యంగా దీన్ని ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు, అలాగే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ అండ్ కిడ్స్కి ఇది ఇవ్వటం కూడా అంత మంచిది కాదు. నేను ఫ్రీక్వెంట్ గురించి మాట్లాడుతున్నాను, అంటే వెరీ ఫ్రీక్వెంట్గా అండ్ ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి పిల్లలకి చాలామందికి ఇది పెట్టేస్తూ ఉంటారు. అండ్ పిల్లలు కూడా ఇష్టంగా maggi కావాలి అని తింటూ ఉంటారు. వాళ్ళకి తెలియదు కదా, చిన్నపిల్లలు కదా. సో మనము తెలుసుకొని తప్పకుండా వాళ్ళని మనం రిస్ట్రిక్ట్ చేయాలి కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ నుండి. అందులో మెయిన్ వచ్చేసి maggi అని నేను చెప్తున్నాను మీకు. ఇంకో ముఖ్యంగా ఏంటి అంటే హైపర్ టెన్షన్ అండి, high blood pressure. Maggi daily తినటం వల్ల ఆల్రెడీ బీపీ ఉన్న వాళ్ళైతే అస్సలు దీన్ని జోలికే వెళ్ళకండి. అండ్ లేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఎప్పుడో ఒకసారి తింటే పర్లేదు, కానీ రెగ్యులర్గా ఇష్టంగా వీక్లో ఒక థ్రైస్ ట్వైస్ ఇలా తింటూ ఉంటారు ఫ్రీక్వెంట్గా. సో అలా తినటం అస్సలు మంచిది కాదు. maggi రెగ్యులర్గా తినటం వల్ల గ్యాస్ట్రెన్షియనల్ డయాబెటీస్ అండ్ అలాగే హార్ట్ బర్న్స్, హెడేక్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయడానికి చూడండి. హెల్దీ డైట్స్కి మీరు ఫాలో అవ్వండి. ఇకపోతే నెక్స్ట్ ఇందులో ఉన్న అడ్వాంటేజెస్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అదేంటి ఇంతసేపు డిసడ్వాంటేజెస్ అని చెప్పి ఇప్పుడు అడ్వాంటేజెస్ గురించి చెప్తుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, ప్రతి దాంట్లోనూ అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి కదా. సో ఇందులో ఉన్న బెనిఫిట్స్ ఏంటి అంటే Maggi noodles is fortified with vitamin A, iron and iodine అనమాట. సో చాలామంది ల్యాక్ ఆఫ్ వైటమిన్ ఏ వల్ల లైక్ నైట్ బ్లైండ్నెస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు, అలాగే పిల్లలు గ్రోత్ ఎక్కువ లేకపోవటం, ఇంకా ఐరన్ డెఫిషియన్సీ వల్ల అనీమియా వచ్చే ఛాన్సెస్, ఐరన్ డెఫిషియన్సీ వల్ల Goitre disease and mental growth వీటి వల్ల ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇలాంటివి మనము మిస్ కాకుండా ఉండేందుకు ఈ maggiని like weekly once, two weeks once, like monthly twice ఇట్లా అంటే రేర్గా మనము ఈ maggiని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల మనం నార్మల్గా తీసుకునే ఫుడ్లో లేనివి ఇందులో ఏమైనా ఉంటే ఆ విటమిన్స్ని మనం మిస్ కాకుండా మన బాడీలోకి పంపించిన వాళ్ళం అవుతాం కదా. సో దానికోసమే నేను చాలా రోజులైంది కాబట్టి ఇవాళ నేను maggi చేసుకుంటున్నాను. అండ్ అలాగే మీతో ఈ విషయాల్ని, నా రెసిపీని ఒకసారి షేర్ చేద్దాము అని చెప్పి ఇవాళ ఈ వీడియోని అయితే షూట్ చేశాను. సో ఇదండి maggi స్టోరీ. సో మీరు maggi తినాలా వద్దా అనే దాని గురించి ఆలోచించి maggiని మీరు ఎంజాయ్ చేయండి. అండ్ ఇంకో మాట, డయట్లో ఉన్న వాళ్ళకి కూడా అప్పుడప్పుడు క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదా. సో maggi అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో అలాంటి వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేషన్ అనమాట. maggi వన్ సర్వింగ్ అంటే సెవెంటీ గ్రామ్స్ అనమాట. వన్ సర్వింగ్ పర్ హండ్రెడ్ గ్రామ్స్కి three eighty four kilo calories ఉంటే పర్ సెవెంటీ గ్రామ్స్కి టూ సిక్స్టీ నైన్ క్యాలరీస్ ఉంటాయి. అండ్ మనకి ప్రోటీన్ వచ్చేసి సెవెంటీన్ క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ వచ్చి నైంటీ సెవెన్ క్యాలరీస్ అండ్ మిగి మిగిలిన క్యాలరీస్ అన్నీ మనకు ఫ్యాట్స్ నుండి వస్తాయి. సో నేను ఆ ఫోటోని కూడా లాస్ట్లో స్టిక్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను నా maggiని ఎంజాయ్ చేయడానికైతే రెడీ చేసేసుకున్నాను. సో వేడి వేడిగా maggi అయితే రెడీ అయిపోయింది. నాకు కానీ మా సిస్టర్కి కానీ ఇలా maggiతో మజ్జిగలో జీరా పౌడర్ స్ప్రింకిల్ చేసుకొని ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టము. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.